జై శ్రీరామ్. మనం ఇప్పుడు శ్రీలంకలో ఉన్నాం. ఇది స్పైస్ గార్డెన్, చాలా వండర్ఫుల్ అట్మాస్ఫియర్లో ఉన్నాం. అయితే రేపు ఫిబ్రవరి 11 నుంచి 16 వరకు కరీంనగర్లో అంబేద్కర్ ఎగ్జిబిషన్, అంబేద్కర్ గార్డెన్, అంబేద్కర్ స్టేడియంలో మన స్వదేశీ జాగరణ మంచ్ వారి ఆధ్వర్యంలో 250 పైన స్వదేశీ ఉత్పత్తుల స్టాల్సు, చాలా అద్భుతమైనటువంటి మన స్వదేశీ వస్తువుల ఉత్పత్తి ప్రదర్శన మరియు అమ్మకాలు జరుగుతాయి.
స్టేడియం.
మొదట్లో చాలా ముఖ్యమైన రోజు, దాదాపు 120 కంపెనీలు జాబ్ మేళా జరుగుతుంది. కొన్ని వేల మందికి అక్కడికక్కడే అర్హులైన వాళ్ళకి 10th to PG వాళ్ళందరికీ కూడా అప్పటికప్పుడే లెటర్ ఇచ్చేస్తారు అర్హులైన వాళ్ళకి. కాబట్టి మీరందరూ తెలంగాణ, ఆంధ్ర, రాయలసీమ ఎక్కడెక్కడ వాళ్ళు ఈ కార్యక్రమానికి వచ్చి జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం. దీని గౌరవ అధ్యక్షులు శ్రీమాన్ కరీంనగర్ ఎంపీ, అలాగే కేంద్ర రక్షణ శాఖ సహాయ మంత్రి అయినటువంటి బండి సంజయ్ గారు. సో మనం అందరం అక్కడ కలుద్దాం. మన స్వదేశీ జాగరణ మంచ్ కార్యకర్తలు శ్రీలంకలో మా టూర్లో కలవడం జరిగింది. సో ఈ మంచి వాతావరణంలో ఈ మంచి మాట మీతో పంచుకుంటే చాలా ఆనందంగా ఉంటుంది. మన ధర్మాన్ని, మన దేశాన్ని, మన దేహాన్ని మనం కాపాడుకుంటే చాలా బాగుంటుంది. అందుకే ఉద్యోగార్థులు అందరూ కూడా ఫిబ్రవరి 11 కరీంనగర్ రండి అంబేద్కర్ స్టేడియంకి. అలాగే మిగిలిన 5 రోజులు పిల్లలకి స్కూల్లో టాపర్స్, ఈ ఆవిష్కరణలు చేసినటువంటి పిల్లలందరికీ కూడా ఛాన్స్ ఇస్తున్నారు 5 రోజుల్లో. ఇది కాకుండా ఖోఖో, కబడ్డీ గేమ్స్ కూడా జరగబోతున్నాయి. కాబట్టి శారీరక దారుఢ్యం, మానసిక దారుఢ్యం, దేశానికి దారుఢ్యం, దీన్ని మనం పొందడానికి ఆ కార్యక్రమంలో కలుద్దాం. భారత్ మాతకి జై. జై శ్రీరామ్. స్వదేశీ జాగరణ మంచ్కి జై.